Hi friends, welcome to my channel. ఇక మాధురి శ్రీమంతం కావడంతో చీరలు అతన్ని పిలిపించి ఇక కౌశికి వాళ్ళ ఇంట్లో అందరూ కూడా చీరలు తీసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి శ్రీవల్లి వస్తుంది. శ్రీవల్లి వచ్చి ఆ చీరలను చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వైజయంతి అయితే అంటూ ఉంటుంది, నువ్వు నీ పాత బట్టలు ఉన్నాయి కదా అవే కట్టుకో, ఇవేమీ నీకు అవసరం లేదు అని అయితే అంటుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక బాధపడి వెళ్ళిపోబోతూ ఉంటుంది. ఇక అప్పుడే కేదార్ అయితే శ్రీవల్లి దగ్గరికి వచ్చి, నువ్వు ఆ పాత బట్టలు కట్టుకోవాల్సిన అవసరం లేదు, నీకు కొత్త బట్టలు మంచిగా కట్టుకుందిగేను అని ఇక దాత్రి వాళ్ళ రూమ్లోకి వెళ్ళి అక్కడ ఉన్న ఒక కొత్త డ్రెస్ని అయితే తీసుకుని వచ్చి కిందకి వచ్చి ఇక దాత్రి దగ్గరికి అయితే వస్తాడు. ఇక అప్పుడు దాత్రి అంటూ ఉంటుంది, కేదార్ నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు తెలుసు, నువ్వు నా కోసం తెచ్చిన డ్రెస్ని శ్రీవల్లికి ఇస్తాను అంటావు అంతే కదా, నేనేమీ అనుకోను, హ్యాపీగా తనకి ఇవ్వి అని అంటుంది. ఇక అలా అనడంతో ఇక కేదార్ సంతోషంగా, శ్రీవల్లి రేపు మాధురి శ్రీమంతంలో నువ్వు ఈ డ్రెస్సే వేసుకో, నువ్వు చాలా అందంగా కనిపించాలి, ఇది మీ అన్న వదినను నీకు ఇస్తున్నారు అని అనుకో అని ఇక ఆ డ్రెస్ని అయితే శ్రీవల్లికి ఇస్తారు కేదార్ దాత్రి. ఇక అది చూసి కౌశికి అయితే చాలా సంతోషపడిపోతుంది. ఇక అప్పుడు శ్రీవల్లి చేతిలో ఉన్న పాత డ్రెస్ని అయితే కింద వేసి పాడేసి, నువ్వు ఈ పాత డ్రెస్ కట్టుకోనవసరం లేదు, ఎవరికి అవసరమో వాళ్ళే కట్టుకుంటారు, నువ్వు ఈ డ్రెస్ కట్టుకుని అందంగా మెరిసిపోవాలి, అది చూసి మేము సంతోషపడాలి అని కేదార్ అంటూ ఉంటే శ్రీవల్లి చాలా సంతోషపడిపోతుంది. ఇక కేదార్ అలా ప్రవర్తించినందుకు వైజయంతి నిషి అయితే కోపంగా చూస్తూ ఉంటారు. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.